Welcome to PM9 news. నేను మీ ఈశ్వరెడ్డి. రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ఈ పార్టీ అభివృద్ధి చేసిందని ఆ పార్టీ, ఆ పార్టీ అభివృద్ధి చేయలేదని ఈ పార్టీ, ఒకరి మీద ఒకరు బురద చల్లుకొని ఎలక్షన్లో నెగ్గుకు రావడానికి ఎవరి ప్రయత్నాలు వారు చేయడం సహజం. అయితే ప్రధానంగా ఇప్పుడు హాట్ టాపిక్ ఏంటంటే డోన్కు సంబంధించి, లేదంటే కర్నూలు జిల్లాలో చాలా చోట్ల అంటే ఏ పార్టీ అయితే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుందో వారు అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ ఆ అభివృద్ధి కార్యక్రమానికి సీసీ రోడ్లు కావచ్చు, లేకుంటే ఇంకా ఏదైనా ఇతరత్ర వర్కులు కావచ్చు, లేకుంటే బిల్డింగ్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆ యొక్క పార్టీలలో గత ఎమ్మెల్యేలుగా ఉండి చనిపోయినటువంటి వారి పేర్లు పెట్టడం, లేకుంటే పార్టీ అధినేతలు చనిపోయినటువంటి వారి పేరు పెట్టడం సహజమైనటువంటిది, మామూలుగా కొనసాగుతూ ఉన్నటువంటి ఆనవాయితీ. అయితే ఈ యొక్క ఆ పేర్లు అంటే ఇప్పుడు గతంలో వైఎస్ఆర్సీపీ కంటే ముందు గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయిన వెంటనే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ రావడం జరిగింది. అంటే తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చేసిన కార్యక్రమాలకి కొన్ని ప్రాంతాల్లో ఉదాహరణకి పత్తికొండ నియోజకవర్గంలోనే అంటే తెలుగుదేశం పార్టీ వారు చేసినటువంటి వారి శిలాఫలకాలను పడగొట్టడం, పగలగొట్టడం ఇలా జరుగుతూ ఉంది. అయితే ముఖ్యంగా డోన్లో గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో మాజీ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన గారు ఉన్నప్పుడు, రాజేంద్రనాథ్ రెడ్డి ఉన్నప్పుడు అప్పుడేం జరిగింది, కొన్ని వాటికి వాళ్ళ చేసిన అంటే డోన్ ఒకప్పుడు పూర్వ డోన్ నియోజకవర్గం ఎమ్మెల్యేగా కూడా కొనసాగినటువంటి దాఖలాలు. కాబట్టి ఇప్పుడు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో మా తర్వాత ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కూడా పనిచేసినటువంటి వ్యక్తి కంబాలపాడు మాదన్న గారు వారి విగ్రహాలు పెట్టడం అది సహజమైనటువంటిది, వారి పేర్లు పెట్టడం కూడా జరుగుతూ ఉంది. అయితే ఈ యొక్క ఈ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి చేసినటువంటి వాటి బోర్డులను నెక్స్ట్ వేరే పార్టీ వస్తే పడగొట్టడం అనేటువంటిది చాలా దురదృష్టకరం అని చెప్పేసి మేము కూడా భావిస్తూ ఉన్నాం. అయితే గతంలో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ యొక్క జాడీల ఫ్యాక్టరీ అని చెప్పేసి కంబాలపాడు రోడ్లో ఉంటుంది. ఆ జాడీల ఫ్యాక్టరీకి ఈ స్కిల్ డెవలప్మెంట్లో భాగంగా ఆ స్కిల్ అంటే ఒకప్పుడు ఆ జాడీల ఫ్యాక్టరీలో మొత్తం ఏంటేంటో పందులు గిందులు తిరిగేటువంటివి, దాన్ని అభివృద్ధి చేసి ఆ యొక్క లేడీస్ మిషన్లు కుట్టి వాళ్ళ యొక్క జీవనోపాధిని పెంచడం కోసం బట్టలు కుట్టేటువంటి మిషన్లు అనేక చాలా మిషన్లు తెచ్చిపెట్టడం జరిగింది. దాని నుండి అనేక మంది మహిళలు ఉపాధి ఈ రోజు వరకు కూడా పొందుతూ ఉన్నారు. దాని పక్కనే స్కిల్కి సంబంధించి ఇంకొకటి కంప్యూటర్ శిక్షణ కేంద్రం. ఆ కంప్యూటర్ శిక్షణ కేంద్రంలో కూడా అనేక మంది అంటే 10th కావచ్చు, ఇంటర్మీడియట్ కావచ్చు, ఇలాంటి విద్యార్థులు ఈ యొక్క కంప్యూటర్ శిక్షణ అంటే ఆధునిక యుగం కాబట్టి ఇది ఈ యొక్క కంప్యూటర్ యుగం కాబట్టి ఈ కంప్యూటర్ యుగంలో ఈ యొక్క విద్యని అభ్యసిస్తే బాగుంటుంది అనేటువంటి ఒక సదుద్దేశంతో అప్పటి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఇక్కడ అవన్నీ తెచ్చిపెట్టడం జరిగింది. సరే, ఏ ప్రభుత్వమైనా అభివృద్ధి చేసిందని సరే ఆ ప్రభుత్వం యొక్క వారి యొక్క పేర్లు పెట్టుకోవడం సహజం. అయితే ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే వాటి బోర్డులకి తెల్ల రంగు కొట్టడం జరిగింది. ఈ విషయాన్ని డోన్ ప్రజలు ఈ బోర్డులు ఏం చేసినాయి, లేకుంటే శిలాఫలకాలు ఏం చేసినాయి అనేటువంటిది ఈ డోన్ నియోజకవర్గమే కాకుండా పత్తికొండ నియోజకవర్గంలో కూడా గత తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చేసినటువంటి వారి శిలాఫలకాలని వైఎస్ఆర్ వాళ్ళు పడగొట్టడం జరిగింది. నేనేమంటా అంటే ప్రధానంగా ఈ యొక్క ఏ పార్టీ అయితే అభివృద్ధి చేసినదో వారి శిలాఫలకాలు కావచ్చు, లేదంటే కింద వారి బోర్డులు కావచ్చు, పెట్టుకోవడం అనేటువంటిది సహజంగా జరుగుతుంది కదా. ఈ అభివృద్ధి మీద పోటీ పడండి. లేకుంటే ఇప్పుడు అదే జాడీల ఫ్యాక్టరీలో మేము డైరెక్ట్ సందర్శనం స్కిల్కి సంబంధించి ఈ కంప్యూటర్ శిక్షణా కేంద్రంలో అసలు ఈరోజు బంద్ అయింది. ఇప్పుడు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి 50 కంప్యూటర్లు తెచ్చిపెడితే 100 కంప్యూటర్లు తెచ్చిపెట్టండి. అధికారంలో తెలుగుదేశం పార్టీ ఉంది కదా. మళ్ళీ ఆ బోర్డులను పూసిన తర్వాత ఆ లోకల్ ప్రజాప్రతినిధి అసలు చిల్లి వాళ్ళు ఎవరో చేసినారు, ఆకతాయిలు చేసినారు అని ఒక ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. అయితే ఆకతాయిలు చేసింటే ఆ యొక్క సంస్థకి మేము నిన్న పోయినప్పుడు కూడా వాచ్మెన్లు మొత్తం ఉన్నారు. మళ్ళీ ఎవరు చేసినారు? తర్వాత మీరు అధికారంలో ఉన్నటువంటి పార్టీ కదా, ఎమ్మడే వెంటనే అది తప్పు కదా అని చెప్పేసి ఎమ్మడే పోలీస్ స్టేషన్లో సంబంధిత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి వాళ్ళని పోలీసులకు అప్పగించవచ్చు కదా. అది అంటే వాంటెడ్గా చేసినారా లేదనేది పక్కన పెడితే తప్పు చేసినటువంటి వాడు చట్టం దృష్టిలో అందరూ సమానమే కదా. అలాంటప్పుడు ఎమ్మడే పోలీసులకు అప్పగిస్తే ఓ పని అయిపోతుంది కదా. అక్కడ వాచ్మెన్ చెప్తారు కదా, ఆకతాయిలు అనేది ఆకతాయిలు. వాచ్మెన్ ఉన్నప్పుడు అసలు పట్టపగలు జరిగింది ఆ రాత్రి జరిగింది అనేది విషయం పక్కకు పెడితే రాత్రి పగులు వాచ్మెన్ ఉంటారు. పగులైతే కింద అక్కడ పొదుపు భవన్ ఉంది, తర్వాత ఎన్ఆర్జీఎస్ ఆఫీస్ ఉంది, ఇవన్నీ అందరి సమక్షంలో జరిగింటుంది కదా. కాబట్టి ఇప్పటికైనా కూడా ఎవరు కానీ ఇలాంటి శిలా ఫలకాల జోలి పోయే బదులు అభివృద్ధిని చేసి చూపించండి, ఇలాంటి వాటిని ఎందుకు అని చెప్పేసి డోన్ ప్రజలు ముక్కున వేలేసుకుంటున్నారు. కాబట్టి అభివృద్ధికి పోటీ పడండి ఏ పార్టీ అయినా సరే అని చెప్పి మేము కూడా భావిస్తూ ఉన్నాం. ఈ శిలాఫలకాలు పలగొట్టినంత మాత్రాన, ఇంకోటి చేసినంత మాత్రాన దాని నుండి ఒరిగేది లేదు కదా. తర్వాత ఇలాంటి వార్తల్ని యథేచ్ఛగా ప్రసారం చేస్తున్నటువంటి ఈ క్రమంలో ఒక వ్యక్తి పేరొద్దు కానీ ఇక్కడ అతనిదేమి వాస్తవాలు మాట్లాడుతుంటాడు ఏంది అని అంటే ఈర్షించుకునే పరిస్థితి. అతను మళ్ళీ ఈ డోన్ నియోజకవర్గం ఓటర్ కాదు, పత్తికొండ నియోజకవర్గం ఓటర్. డోన్లో ఒక అక్రమ మైనింగ్ మాఫియా అతనడం. అసలు మీడియా అంటే ఇప్పుడు మేము మీడియాని స్థాపించడం అనేది అంత ఆజామాయిషి కోసం కాదు కదా, వాస్తవాలను వెలుగు తీస్తాం. ఖచ్చితంగా ఎప్పుడైనా కూడా ఒక న్యూస్ ఛానల్ ఏదైనా కావచ్చు, పాలక పక్షాలే తప్పు చేస్తుంటాయి. ఆ పాలక పక్షాలను ఎత్తి చూపడమే మీడియా లక్ష్యం. సరే, ఎవరి మీడియా వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టానుసారంగా చూపించరు. కానీ నిజమైన జర్నలిస్ట్ ఖచ్చితంగా ఇలాంటి పాలక పక్షాలు చేసే తప్పులను ఎత్తి చూపితే వారు సర్దుకోవాలనేటువంటి ఉద్దేశమే మేము చెప్తాము తప్ప మాకు మిత్రులు ఉండరు, శత్రువు ఉండరు. కాబట్టి ఇప్పటికైనా కూడా ఇలాంటి వాటిని కాకుండా అభివృద్ధి పైన ఏ పాలక పార్టీ అయినా, ఏ పార్టీ అయినా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా అభివృద్ధి పైన దృష్టి పెడితే బాగుంటుందని చెప్పేసి డోన్ ప్రజలు కావచ్చు, జిల్లా ప్రజలు కూడా అనుకుంటున్నారు. చూస్తూనే ఉండండి PM9 news. మీ ఈశ్వరెడ్డి.